రాత్రి 12:30కు వారెంట్ లేకుండా గుండాలు ఉతికే పెద్ద పోలీస్ మాబ్ గ్యాంగ్ రెండు విడతలలో వచ్చి అరెస్ట్ చేసి నల్లకుంట పోలీస్ స్టేషన్కు తీసుకొని పోయిండ్రు. మార్వాడి ఏదైతే పెట్టుబడిదారు వర్గాలు, గుజరాతీ పెట్టుబడిదారు వర్గాలు అందరూ కలిసి నిన్న డీజీపీ దగ్గర పోయిన తర్వాత ఈ పరిణామాలు దారి తీసినాయి. అక్కడ ఏదైతే మోండా మార్కెట్లో ఇన్సిడెంట్ జరిగిన కాడ కొట్టిన వాళ్ళను మాత్రం అరెస్ట్ చేయలే ఇప్పటిదాకా. కానీ మమ్మలను ఈ ప్రాంత అస్తిత్వాన్ని కాపాడే ప్రయత్నంలో ఉన్నటువంటి మమ్మలను, నన్ను కానీ శ్యామ్ను కానీ అరెస్ట్ చేసి యూనివర్సిటీలో ఇద్దరు పిల్లలు కానీ తీసుకొని పోలీస్ స్టేషన్స్కు తిప్పుతున్నారు. తెలియకుండా పోలీస్ స్టేషన్కు. కొట్టినోడు బాగానే ఉన్నాడు. తెలంగాణ వాళ్ళు 1000 రూపాయలు 2 రూపాయలకు తాగి పంటరు అన్నోళ్ళు బాగానే ఉన్నారు. తెలంగాణ ప్రజలను రజాకారులు అన్నోడు బాగానే ఉన్నాడు. తెలంగాణ ప్రజలు ఊంచితే తినేటోళ్ళు అన్నోళ్ళు కూడా బాగానే ఉన్నారు. కానీ మమ్మలను మాత్రం పోలీస్ స్టేషన్ తిప్పుతున్నాడు రేవంత్ రెడ్డి. ఆంధ్ర పాలకులు కూడా ఇట్లనే చేసిండ్రు. కానీ ఆంధ్ర పాలకుల కన్నా నువ్వు కొద్దిగా సేర్ అంటే నువ్వు ఇంకా సవాసేరు చేసే కాడుకున్నావు, నువ్వు ఎక్కువ చేస్తున్నావు నువ్వు. ఇవి తెలంగాణ ప్రజలంతా గమనించాలి. ఈ ముఖ్యమంత్రి ఆంధ్ర వాళ్ళ దగ్గర చెప్పులు మోసిన ముఖ్యమంత్రి ఇప్పుడు ఉత్తర హిందుస్థాన్కి వెళ్ళి వచ్చినటువంటి మార్వాడి వాళ్ళు ఇక్కడైతే దోపిడీ చేస్తుండ్రు, దోపిడీ చేసేటోళ్ళ గురించి మాట్లాడు. వాళ్ళు గుజరాత్ వాళ్ళు కావచ్చు, వాళ్ళ పైసలకు అమ్ముడు పోయిండు, పోయి మమ్మల్ని ఇట్లా తెలంగాణ ప్రజలు ఇట్లా రోడ్ల మీద ఆకాంక్షలు, తెలంగాణ ఆకాంక్షలు తిరిగేటోళ్ళని రోడ్ల మీద తిప్పుతున్నాడు. ఇది ప్రజలు గమనించాలి.
నిజమా మాకు తెలియదు సార్ రూలు, మాకు చెప్తలేరు. Okay sir, done sir. కూర్చోండి, మధ్య వచ్చి. Okay sir, done sir. No no.
బండి తీసి వెనకొచ్చు.
Okay.